అందరికీ నమస్కారం. నేను మీ దాక్షాయిని. Welcome to its UTV devotional channel. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త JS. శాస్త్రి గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
నమస్కారం.
సో సుదర్శన జయంతి వచ్చేసి జూలై 4 కదా. దీని యొక్క ప్రత్యేకత ఏంటి? దీన్ని ఏ విధంగా ఆచరిస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. శ్రీ సుదర్శనే నృసింహాయ నమః. ముఖ్యంగా సుదర్శన జయంతి. ఈ సుదర్శన జయంతి అంటే సు అంటే మార్గం, మంచిదైనటువంటి మార్గాన్ని దర్శింపజేసేటువంటిదే, మార్గాన్ని నిర్దేశించేదే సుదర్శనుడు. అంటే మనకు సక్రమైన మార్గాన్ని ఇస్తూ ముక్తిని ప్రసాదించేదే సుదర్శనం. అదే మనకు ఈ యొక్క విష్ణుమూర్తి యొక్క ఆయుధంగా చక్రాయుధము, అట్లానే శంఖము మన దగ్గర చూసినట్టయితే విష్ణుమూర్తి భావనగా చెప్తాం. శంఖచక్రాలు ఎక్కడైతే ఉంటాయో అది విష్ణుమూర్తి స్వరూపం అని భావం చేస్తాం. అలానే ఈ శంఖము చక్రము యొక్క విశేషం ఏంటి అంటే, శంఖమేమో యుద్ధానికి ప్రతీక, చక్రము కూడా యుద్ధాన్ని నిలవరించే, అంటే యుద్ధంలో శత్రువుల్ని నశింపజేయడానికి ప్రతీక. శంఖమేమో మనము యుద్ధానికి ప్రతీకగా మొదలు పెడతాము, పూరించుతాము శంఖాన్ని. దాన్ని ఆ మొత్తం ఆ యుద్ధాన్ని జరిపించేటువంటిది సుదర్శన చక్రం. అంటే దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేయడానికి సాక్షాత్ ఆ యొక్క విష్ణుమూర్తి అనేక రూపాల్లో ఉద్భవించిన స్వరూపమే, అంశరూపమే సుదర్శన చక్రం. స్వామివారు అష్టాదశ భుజాలతో శత్రు సంహారమూర్తిగా, అంటే శత్రు సంహారం అంటే ఇక్కడ ఏంటండి అని అంటే మనకు మనస్సులో మనలో ఉండేటువంటి అరిషడ్వర్గులు ఉంటాయి. ఏమేంటివి అంటే కామము, క్రోధము, మదము, మాత్సర్యము, లోభము, ఇటువంటి గుణాలు. ఈ గుణాలతోని మనిషి ఎప్పుడు కూడా జీవనం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి అరిషడ్వర్గాలను నశింపచేయడానికి ముక్తిని ప్రసాదించాలి అంటే ఈ అరిషడ్వర్గులు ఉండకూడదు మానవ శరీరం లోపల. ఇవి ఎప్పుడైతే ఉంటాయో, జయించలేని స్థితిలో ఉంటాడో అతన్ని బయటికి రావటానికి. అట్లనే బహిశ్శత్రువులు ఉంటారు కొంతమంది, మన్ని ఎదుగుదలను చూసి కావచ్చు, తెలియని శత్రువులు కొంతమంది ఉంటారు. అటువంటి నిలువరించడానికే ఈ సుదర్శన జయంతి చాలా విశేషంగా చెప్పబడింది. అట్లనే సుదర్శనమూర్తి యొక్క ఆరాధనా క్రమం చూసుకున్నట్టయితే ఇక్కడ తంత్రశాస్త్రంలో ఏం చెప్పబడిందంటే సుదర్శనే నృసింహ అంటే నృసింహస్వామిని తలుచుకున్న మాత్రాన్నే సుదర్శన చక్రం వస్తుందని చెప్పి చెప్పారు కలియుగంలో. అంటే కలియుగంలో సుదర్శన చక్రం యొక్క స్వరూపమే నరసింహస్వామి అని చెప్పబడింది. ఇక్కడ మనము ఆరాధనా క్రమం ఏదైతే తీస్తామో సుదర్శన స్వామిని ఆరాధన చాలా తక్కువగా ఉంటుంది మనకి ఇక్కడ. అదే మీరు తమిళనాడు లాంటి యొక్క రాష్ట్రాలకు వెళ్తే కనుక సపరేట్గా సంబంధించిన దేవాలయాల మూర్తులు అన్నీ కూడా కనబడుతుంటాయి. మనం ఏ విధంగా ఆరాధన చేసుకోవాలి మరి ఇటువంటి సుదర్శన స్వామిని అంటే నృసింహ స్వరూపంలో ఆరాధన చేయమన్నారు. నృసింహ స్వరూపం అంటే మనకి ఈ యొక్క ఉగ్రస్వరూపంగా ఉంటారు స్వామి. ఆ ఉగ్రస్వరూపంతో ఉంటే శత్రువు నశింపజేసి మనకు భక్తులు కాపాడుతుండేటువంటి స్వరూపంగా ఉంటాడు. మరి ఇక్కడ సుదర్శన స్వామి ఏం చేస్తాడంటే మన మీద ఎటువంటి మంత్ర తంత్ర యంత్ర స్వరూపాలతో ఎవరైతే మనల్ని నిర్జించాలనుకుంటారో వాటి నుంచి బయటపడటానికి సుదర్శన స్వామిని ఆరాధింపజేయచ్చు. అలానే మనకు విష్ణుమూర్తి యొక్క ముక్తి మార్గాన్ని వెళ్ళాలి అనుకున్నవారు వైకుంఠ ఆ యొక్క స్వరూపాన్ని మనం వైకుంఠనాథుని విష్ణుమూర్తిని యొక్క దర్శనం కావాలనుకునేటువంటి వారు, ముక్తి మార్గం కావాలనుకునేటువంటి వారు, ఆ పరమాత్మ స్వరూపాన్ని చూడాలనుకునేటువంటి వారు ఈ సుదర్శన స్వరూపాన్ని చూసినట్టయితే అతను సుమగంగా మన మార్గం చూపిస్తారు అని చెప్పబడింది పురాణంలో కూడా. మనకు ఎక్కువగా మీకు వైష్ణవ సాంప్రదాయంలో సుదర్శనమూర్తి గురించి చెప్పుంటుంది. ఈ నృసింహ సుదర్శన జయంతి అంటే వారు తిరునక్షత్రాలు ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. వైష్ణవ సాంప్రదాయంలో అంతా కూడా నక్షత్ర సాంప్రదాయం ఎక్కువ ఉంటుంది. అంటే చిత్తా నక్షత్రంతో ఉండేటువంటి ఈ మాసం ఏదైతే మిథున మాసంలో వచ్చేటువంటి మిథున మాసం అంటారు వాళ్ళు దీన్ని. ఈ మిథున మాసంలో చిత్తా నక్షత్రం ప్రధానంగా చూసుకున్నట్టయితే వారు ఈ యొక్క మిథున మాసంలో వచ్చే చిత్తా నక్షత్రం రోజు సుదర్శన జయంతిగా భావం చేస్తారు. అందుకని మీకు వైష్ణవ దేవాలయాలు వెళ్ళినట్టయితే అక్కడ సుదర్శన హోమాలు జరుగుతూ ఉంటాయి ఈ యొక్క రేపటి రోజున. అక్కడ ముఖ్యంగా ఎక్కడెక్కడ జరుగుతాయండి ఈ హోమాలు, వీటి యొక్క విశేషం అంటే భూవారాహస్వామి గుళ్ళో కానీ నరసింహస్వామి గుళ్ళో కానీ జరుగుతాయి. మనకి జంట నగరాల్లో రెండే రెండు ఆలయాలు ఉన్నాయని చెప్పి అన్నది, ఆ రెండు ఆలయాల్లో కూడా జరగచ్చు. అంటే నరసింహస్వామి క్షేత్రాల్లో కూడా ఈ యొక్క sudarshana homam చేస్తారు. ఈ ఆచార ప్రకారంగా వైష్ణవ సాంప్రదాయంలో వాళ్ళు పెట్టుకున్నట్లయితే అంతర్గతంగా చేయొచ్చు, లేదా ఏకాంతంగా కూడా చేసేటువంటి వారు ఉంటారు. బహిర్గతంగా చెప్పకుండా ఏకాగ్రతగా చేసేవారు, జయంతి ఉత్సవాలు చేసేవాళ్ళు కొన్ని దేవాలయాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మనం ఎలా చేసుకోవాలండి? ఒకవేళ జయంతి ఉత్సవాలు చేసుకోవాలనుకుంటే మన ఇంట్లో స్వామి మన దగ్గర అటువంటి ఆయుధాలు కానీ అటువంటి పూజాక్రమం ఫోటో కానీ మన దగ్గర లేకపోయినా విష్ణుమూర్తి యొక్క స్వరూపాన్ని సుదర్శన స్వరూపం అనుకోవాలి. లేదా నృసింహస్వామి పటం ఉంటే దాన్నే స్వరూపం అనుకుని వెన్న నైవేద్యంగా పెట్టి వెన్నతో పాటు ఎరుపు రంగు పండు ఏదైనా దానిమ్మ పండు కానీ పెట్టేసి స్వామివారికి నివేదన చేసి మనం ఆరగించవచ్చు. అంటే ఆ యొక్క క్రమంలో మన యొక్క శత్రు సంహారం, స్వామి మాకు తెలిసి తెలియని శత్రువులు ఉండొచ్చు, ఆ శత్రువులంతా నశింపజేసి ఇంద్రియ నిగ్రహాన్ని ఇచ్చి మీ యొక్క శక్తి నాకు కావాలని చెప్పి సాక్షాత్ మనకు కథ కూడా అనేక కథలు ఉన్నాయి. సుదర్శనాష్టకం అనేటువంటి అష్టకం కూడా ఆ విధంగానే వచ్చింది. ఈ సుదర్శనాష్టకం మీరు కార్తీక పురాణంలో చదువుకున్నట్లయితే అంబరీషుడు కథ ఏదైతే ఉంటుందో, అంబరీషుడు కథ దుర్వాసమునీంద్రుడు ఏదైతే తన యొక్క నిత్యకృత్యాల సంధ్యాన కార్యక్రమాలు నెరవేర్చుకొని వస్తానంటాడో, ఈలోగా అంబరీషుడు తీర్థాన్ని పుచ్చుకొని ఆ అతిక్రమించాడు. అతిథి భోజనాన్ని అతిక్రమించిన వాడై చివరికి అతిక్రమణ బారిన పడినటువంటి అంబరీషుడు వెంటనే ఆ యొక్క దుర్వాసమునుడు ఆ యొక్క దివ్య జ్ఞానాన్ని చూస్తాడు. దివ్య జ్ఞానంతో ఇతను తీర్థం తీసుకున్నాడనే విషయం తెలుసుకొని ఆ ద్వాసి పాలన చేసి తీర్థం తీసుకున్నాడు, విష్ణుమూర్తి తీర్థం అని, తులసి తీర్థం తీసుకున్నాడని వెంటనే నిర్జించే ప్రయత్నం చేస్తారు దుర్వాసమునింద్రుడు. ఆ నిర్జించే సమయంలో సాక్షాత్ ఆ విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని పంపిస్తాడు.
అంటే పరమ భక్తాగ్రేసుడైన వైష్ణవ భక్తులు అంటే విష్ణు భక్తుల్ని ఆ విష్ణుమూర్తి ఎల్లప్పుడూ కాపాడుతాడని ఇది ఒక కథగా చెప్పబడింది. కాబట్టి ఆ స్వామి స్వయంగా సుదర్శనమూర్తిగా వచ్చి ఈ యొక్క దుర్వాసముంద్రుడిని నిర్జించే ప్రయత్నం చేస్తాడు. ఆ దుర్వాసముంద్రుడు వైకుంఠానికి, కైలాసానికి, బ్రహ్మలోకానికి, చివరికి వైకుంఠానికి వెళ్తే ఒక్కడే శరణ్యం, నా చక్రం నాదైన ఆయుధం, దాన్ని వినవలసింది, దాని మాట వినేది ఒక్క అంబరీషుడు మాట వింటుంది అనగానే మళ్ళీ అంబరీషుడి దగ్గరకు వచ్చి అంబరీషుడి దగ్గర వేడుకొని ఆ యొక్క సుదర్శనాష్టకం పట్టించి సుదర్శన స్తుతి చేసి అప్పుడు విష్ణు భక్తుల జోలికి వస్తే మాత్రం నేను నిర్జిస్తాను అని సుదర్శనుడు అంటాడు. ఆ శక్తి ఎప్పుడైతే అంటుందో వెంటనే నా భక్తుడిగా నేను చెబుతున్నా, విష్ణు భక్తుడిగా నిర్జించకుండా వదిలిపెట్టమనంటే అప్పుడు వదిలిపెట్టేస్తా. అప్పుడు అష్టకం వస్తుంది. ఆ సుదర్శనాష్టకమే, ఆ సుదర్శన స్తుతే ఈ యొక్క సుదర్శన జయంతి ఉద్భవం. కాబట్టి ఇటువంటి మహత్తర రోజు ఈ మనకు ఇంకా రకరకాల క్షేత్రాలున్నాయి. మన తమిళనాడు కాకుండా మన ఆంధ్రప్రదేశ్లో కూడా శ్రీకాకుళం జిల్లాలో శ్వేత పుష్కరిణి అని చెప్పి సాక్షాత్తు సుదర్శనుడే చక్రంగా తన పుష్కరిణి తెచ్చుకున్నాడు. చాలా అరుదైనటువంటి క్షేత్రం అది, శ్రీకూర్మ క్షేత్రం. శ్రీకూర్మంలో ఉంది, శ్రీకాకుళం జిల్లాలో. ఈ యొక్క ఆ రోజు ఆ తీర్థంలో స్నానం చేసినా మనం చల్లుకున్నా కూడా చక్రత్తాళ్వారి యొక్క మంచి ఆశీస్సులు కలిగి మంచి సుగమంగా మనం ముక్తిని పొందే ప్రయత్నం చేయొచ్చు. అలానే ఈ యొక్క మనకు ఉండేటువంటి క్షేత్రం యాదగిరిగుట్ట, యాదాద్రిలో కూడా మనకు సుదర్శన స్వామి యొక్క ఆల్వారు ఉంటుంది. అక్కడ మనము కనుక సుదర్శన స్వామిని ఏ విధంగా ఆరాధించవచ్చు, యాదాద్రిలో కూడా మనకు ఈ నరసింహస్వామి ఏదైతే ఉత్సవమూర్తులు ఉన్నాయో అక్కడే సుదర్శనమూర్తి కూడా ఉంటాడు. అలా కూడా మనం అక్కడ ఆరాధింప చేసుకోవచ్చు. ఇంట్లో అయితే కనుక తులసి దళం పెట్టేసి, వెన్న నైవేద్యం పెట్టేసి, మనకుండే డ్రై ఫ్రూట్స్ ఏదైనా శుష్క నైవేద్యం అంటారు, అంటే ద్రాక్ష పండ్లు, ఎండు ద్రాక్ష పండ్లు కానీ అటువంటి నైవేద్యం పెట్టి, ఎర్రటి పండ్లు నైవేద్యం పెట్టి స్వామివారికి మన యొక్క కోరికను కనీసం సుదర్శన అష్టకం చదువుకున్నా పర్వాలేదు, విన్నా పర్వాలేదు. ఎందుకంటే కొంతమందికి ఈ యొక్క భాషా పరిజ్ఞానం తక్కువగా ఉండొచ్చు, చదువుకోవటంలో కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు. అటువంటి విన్నా కూడా ఆ స్వామి అనుగ్రహం కలుగుతుంది. అంటే శ్రవణం కూడా ఒక భక్తే కాబట్టి శ్రవణం చేసినా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విధంగా సుదర్శన జయంతి జరుపుకోవటం మన వరకు. ఒకవేళ ఇంట్లో ఎవరైనా కూడా దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్నా కూడా శుభ్రంగా స్వామి అనుగ్రహం కలుగుతుంది. అట్లనే మోక్ష పదం కూడా పొందుతారు.
మన ఆచారాల వెనుక ఖచ్చితంగా ఒక కథ ఉంటుందంటారు కదా, ఈ సుదర్శన జయంతి వెనుక ఉన్న కథని చాలా చక్కగా వివరించారండి. Thank you Guruji.
నమస్కారం.